నమస్తే. ఒక బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈరోజు మధ్యాహ్నం అంటే గురువారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు, సరిగ్గా ఒంటి గంట నలభై నిమిషాలకు అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి Air India flight A I one seventy one Dreamliner flight బయలుదేరినటువంటి టేకాఫ్ అయినటువంటి కొద్ది నిమిషాల్లోపే, ఒకటి రెండు నిమిషాల్లోనే కుప్పకూలిపోయింది. ఒక చెట్టుకు తగిలి కుప్పకూలిపోయింది. చాలా చాలా విషాదకరమైనటువంటి వార్త ఇది. ఎందుకంటే ఇంత పెద్ద సంఖ్యలో ఆన్బోర్డు ఈ విమానంలో మనకు అందుతున్నటువంటి తాజా సమాచారం ప్రకారం చూస్తే రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఆన్బోర్డింగ్లో ఉన్నారు. ఈ యొక్క విషయాన్ని ఆ air india సంస్థ కూడా తెలియజేసింది. అయితే చెట్టుకు తగిలి వెంటనే క్రాష్ అయిపోయింది. చూస్తూ ఉండగానే మనకు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి విజువల్స్. కేవలం ఒకటి టేకాఫ్ అయినటువంటి రెండు నిమిషాల్లోనే కుప్పకూలిపోయింది. అయితే ఈ ప్రయాణికుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. అతని పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందనేది మనకి ఇంకా పూర్తి సమాచారం రాలేదు. ప్రయాణికులలో సుమారుగా నూట అరవై తొమ్మిది మంది భారతీయులు ఉన్నారు. అలాగే యాభై మూడు మంది బ్రిటిష్ యూకే దేశానికి చెందినటువంటి జాతీయులు ఉన్నారు. అలాగే పోర్చుగీస్ దేశానికి చెందినటువంటి ఏడుగురు ఉన్నారు. కెనడాకు చెందినటువంటి ఒకరున్నారు. పన్నెండు మంది క్యాబిన్ క్రూ సిబ్బంది ఉన్నారు. అందులో చిన్నపిల్లలు కూడా చాలా బాధ కలిగిస్తున్నటువంటి విషయం. సుమారుగా ఒక పది మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఇక ఇద్దరు అంటే సంవత్సరం లోపు పిల్లలు ఒకరిద్దరు ఉన్నట్టు కూడా మనకి తాజాగా సమాచారం అందుతుంది. మొత్తం మీద ఒకటి పది ఇరవై కాదు, రెండు వందల నలభై మంది ప్రయాణికులు, రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఈ విమానంలో ప్రయాణిస్తున్నారు. ఒక్కసారిగా అక్కడ ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. నిజానికి కుప్పకూలిపోయింది. అది కూడా రెసిడెన్షియల్ ఏరియా. అది జస్ట్ ఎయిర్పోర్ట్ దాటంగానే అక్కడ మేఘానీ నగర్ అంటారు. మేఘానీ నగర్లో బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్ భవనం పైన ఈ యొక్క విమానం కూలిపోయింది. కూలి కూలిపోగానే అక్కడ దట్టమైనటువంటి పొగలు వ్యాపించాయి. అలాగే రెండు అంతస్తుల వరకు కూడా మంటలు కూడా వ్యాపించాయి. దురదృష్టం ఏంటంటే అక్కడ ఈ కూలిపోయి విమానం కూలిపోయే సమయానికి లంచ్ టైం కరెక్ట్గా సుమారుగా నో ఒంటి గంట నలభై దాటిన తర్వాత కాబట్టి లంచ్ టైం కాబట్టి అది ఒక మెడికల్ కాలేజీలో చాలామంది మెడికోలు లంచ్ చేస్తున్నటువంటి సమయం. ఆ మెడికోలు కూడా సుమారుగా ఒక ఇరవై మంది చనిపోయినట్టుగా సుమారుగా, ఇంకా ఈ సంఖ్య పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పటి వరకు వస్తున్నటువంటి వార్తలు ఒక ఇరవై మంది మెడికోలు చనిపోయారు. ఇక ఈ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి వారిలో మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ ఎలా ఉంది పరిస్థితి అనేది ఇంకా తెలియదు. ఎంతమంది గాయపడ్డారు, ఎంతమంది కరెక్ట్గా చనిపోయారు అనేది మాత్రం ఇంకా స్పష్టమైనటువంటి సమాచారం లేదు. ఎందుకంటే కొద్ది గంటలు గడిస్తే కానీ తెలియదు. ఇది జరిగినటువంటి సంఘటన. ఈ యొక్క విషయాన్ని air india కూడా తెలియజేసింది.
ఒక ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. వెంటనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా కాల్ చేశారు. అక్కడ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, వెంటనే యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఎవరైతే ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నారో, గాయపడిన వారు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించేటువంటి ప్రయత్నం, సహాయక చర్యలు అన్నీ కూడా ఆగమేఘాల మీద యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రమాదం ఎందుకు జరిగింది, ఇందులో సిబ్బంది నిర్లక్ష్యం ఏమైనా ఉన్నదా, అది ఇంకా తెలియాల్సి ఉంది, విచారణ చేస్తే కానీ తెలియదు. లేదు సాంకేతిక లోపం ఏమైనా ఉందా? సాధారణంగా విమానం బయలుదేరడానికి ముందు రెగ్యులర్ ప్రొసీజర్ ఎలాగో ఉంటుందో అవన్నీ చేసిన తర్వాతనే టేక్ ఆఫ్ అవడం అనేది జరుగుతూ ఉంటుంది. రెగ్యులర్ ప్రొసీజర్, చిన్న ఫ్లైట్ అయినా పెద్ద ఫ్లైట్ అయినా ఏదైనా కూడా అవన్నీ అయిన తర్వాతనే టేక్ ఆఫ్ అయింది. బట్ అయినా కూడా చెట్టుకు తగులుకొని ఎందుకు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది? సిబ్బంది నిర్లక్ష్యం ఉందా, సాంకేతిక లోపం ఉందా, లేదా వీటన్నిటికీ మించి ఏదైనా కుట్ర కోణం ఉందా? ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి యుగంలో టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఎక్కడో ప్రపంచంలో ఏదో ఒక మూలన కూర్చొని ఒక బటన్ నొక్కితే చాలు ఎక్కడో ఫ్లైట్స్ కూలిపోతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. కానీ ఆ అవకాశాలు చాలా తక్కువ, అలా జరగడానికి అవకాశాలు తక్కువ, కానీ కొట్టి పారేయలేము. ఎందుకంటే కొద్ది రోజుల కిందట మనం ఒక ఇన్సిడెంట్ జరిగింది. రష్యా గగనతలంలో యుద్ధం జరుగుతుంది, మనందరికీ తెలుసు. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఒక అజర్బైజాన్ ఫ్లైట్ ఆ గగనతలంలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక మిస్సైల్ అనుకుని బహుశా దాన్ని మా మీదకి ఏదో వస్తుంది అనుకుని చెప్పి రష్యా ఒక మిస్సైల్ని ప్రయోగించడం, అదే ఇక్కడ కూలిపోవడం, అందులో ఉన్నటువంటి ప్రయాణికులు మొత్తం చనిపోయారు. అఫ్కోర్స్ దానికి దీనికి మనం ముడిపెట్టలేం, అది వేరే సంఘటన, ఇది వేరే సంఘటన. ఇది ఒక ప్రమాదమా లేకపోతే ఇందులో ఏమైనా కాన్స్పిరసీ ఉందా అనేది ఇంకా విచారణ చేస్తే కానీ తెలియదు. ముఖ్యమంత్రి మొదలుకొని అందరూ కూడా రాజకీయ పార్టీ నేతలు చాలామంది రెస్పాండ్ అయ్యారు. అన్ని సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. అయితే air india చెబుతున్నది పైలట్స్ కూడా కెప్టెన్ సుమిత్ సబర్వాల్ చాలా సీనియర్ పైలట్, అలాగే కో పైలట్ కూడా అతను కూడా సీనియరే. సుమిత్ సబర్వాల్కి సుమారుగా ఎనిమిది వేల రెండు వందల అవర్స్ ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది అతనికి. అంటే ఎనిమిది వేల రెండు వందల గంటలు అతను ఫ్లై చేశాడు. సో చిన్న జూనియర్ పైలట్ అయితే కాదు. అలాగే కో పైలట్ కూడా అనుభవం ఉన్నటువంటి పైలట్ అతను కూడా. బట్ మరి ఎక్కడ తప్పిదం జరిగింది, ఎలా జరిగింది, ఇదంతా కూడా మరి కొన్ని గంటలు గడిస్తేనే కానీ తెలియదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఆలోచించాల్సింది, ఇది బోయింగ్ విమానం. బోయింగ్ విమానం ప్రమాదాలకు తరచుగా గురికావడం అనేది ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. మనం చూసుకుంటే కనుక గతంలో బోయింగ్ విమానాలు ప్రమాదాలకు గురైనటువంటి సంఘటనలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక ప్రమాదం జరిగింది బోయింగ్ విమానం, అది మిడేర్ కొలిజన్. కాకపోతే ఇది గాల్లో ఉంటుండగా జరిగినటువంటి ప్రమాదం. ఆ ప్రమాదంలో సుమారుగా రెండు వందల ముప్పై ఐదు మంది చనిపోయారు. అలాగే రెండు వేల పదిహేనులో ఒక సంఘటన జరిగింది, అందులో మూడు వందల ఒక మంది చనిపోయారు, అది కూడా బోయింగ్ విమానమే.
అలాగే రెండు వేల ఇరవై రెండులో ఒక సంఘటన జరిగింది, వైకిరా మిడేర్ కొలిజన్. అది కూడా గాల్లో ఉంటుండగా జరిగినటువంటి ప్రమాదాలు. ఆ ప్రమాదంలో కూడా సుమారుగా రెండు వందల నలభై ఎనిమిది మంది చనిపోయారు, వేరు వేరు చోట్ల, భారత్లో కాదు, వేరు వేరు చోట్ల. అలాగే మనం చూసుకుంటే ఎయిర్ ట్యాంటర్ వర్సీ ఫ్లైట్ అని, అది రెండు వేల ఇరవైలో జరిగింది. రెండు వందల డెబ్బై నాలుగు మంది ప్రయాణిస్తున్నారు, రెండు వందల డెబ్బై నాలుగు మంది కూడా చనిపోయారు. సో బోయింగ్ విమానాలే తరచుగా ప్రమాదాలకు ఎందుకు గురవుతున్నాయి? ఆ మ్యానుఫ్యాక్చరింగ్లోనే ఏదైనా డిఫెక్ట్ ఉందా? ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే విశ్లేషించడం కొంచెం కష్టమే. సాంకేతిక నిపుణులు మాత్రమే చెప్పగలిగేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఏదైనా కూడా జరిగినటువంటి ప్రమాదం చాలా చాలా విషాదకరమైనటువంటిది. ఇంకా ఈ మృతుల వివరాలు కానీ, గాయపడినటువంటి వివరాలు కానీ, ఎందుకు కూలిపోయింది వివరాలన్నీ కూడా ఇంకా అధికారికంగా రావాల్సినటువంటిది. ఈ ప్రమాద ఘటనకు సంబంధించిన మరిన్ని వార్తల్ని మీకు ఎన్హెచ్ టీవీలో ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాం. Stay tune. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.